Hi hello welcome back to my channel Ammulu Chinni vlogs. ఈరోజు అయితే మనం ఎక్కడికి వచ్చేసాం తెలుసా? గుంటూరులో ఉన్న కాశ్మీర్ జలకన్యల ఎగ్జిబిషన్కి వచ్చేసామండి. ఇదైతే గుంట గ్రౌండ్లో పెట్టారు. లోపలైతే చాలా బాగుందండి, చాలా సెట్స్ ఉన్నాయి. అసలు జలకన్యలు ఎక్స్పో అయితే ఒక వేరే లెవెల్ ఉంది. టికెట్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ పెట్టారు. లోపలికైతే వెళ్ళిపోదాము. లోపలైతే చాలా బాగుంది, కాశ్మీర్ ఎఫెక్ట్ పెట్టారండి. లోపలైతే ఎంట్రన్స్, ఇదైతే ఎంట్రన్స్ అండి. టికెట్స్ అయితే తీసేసుకున్నాము, లోపలికైతే వెళ్ళిపోదాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లోపలున్న సెట్స్ అన్నీ వీడియో తీసానండి, అన్నీ బాగా కవర్ చేశాను. ఇదైతే ఎంట్రన్స్. ఎంట్రన్స్ కూడా ఒక కేవ్స్లా ఉంది, మనం ఒక కేవ్లోకి వెళ్తున్నట్టు. అది మా పాప అయితే ఎంత ఎక్సైటింగ్గా ఉందో, చాలా ఎక్సైటింగ్గా ఉంది. పిల్లలతో వెళ్తే మాత్రం చాలా వర్తి అండి. చాలా సెల్ఫీ పాయింట్స్ కూడా పెట్టారు, మంచిగా ఫొటోస్ వీడియోస్ దిగొచ్చు. లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. మంచిగా కాశ్మీర్ ఎఫెక్ట్ పెట్టారు, ఫుల్ కూల్గా ఉంది లోపలంతా. ప్లాస్టిక్ ప్లాంట్స్ పెట్టారు చిన్న చిన్నవి. ఇదిగోండి ఈ సెట్ అయితే బాగుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎఫెక్ట్ పెట్టారు, ఆర్టిఫిషియల్ యాపిల్ ట్రీస్ కూడా పెట్టారు. ఈ సెట్ అయితే అసలు చాలా బాగుంది. 100 రూపీస్కి అయితే వర్తి అండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, బాగా చూస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత కాశ్మీర్ ఎఫెక్ట్, పెంగ్విన్స్ అన్నీ పెట్టారు. వీటన్నిటి దగ్గర మంచిగా ఫొటోస్ వీడియోస్ దిగొచ్చు. మెయిన్ థీమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి మనం, జలకన్యలు. మేము ఇంకా వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి అంత ఫ్లోటింగ్ లేదండి, క్రౌడ్ తక్కువగా ఉన్నారు. వీకెండ్స్లో అయితే బాగా వస్తారు.
ఇక్కడే జలకన్యలు థీమ్ అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్కరిని మంచిగా వాళ్ళు మంచిగా పలకరిస్తున్నారు, అందరితో మాట్లాడుతున్నారు. అంతసేపు వాళ్ళు వాటర్లో ఉంటున్నారు, చాలా గ్రేట్. పాపం చాలా ట్రై చేస్తున్నారు వాళ్ళు. ఒక 60 సెకండ్స్, ఒక 30 సెకండ్స్లో మళ్ళీ పైకి వచ్చేస్తున్నారు. ఇద్దరు జలకన్యలు అయితే ఉన్నారు. మన గుంటూరులో ఇదే ఫస్ట్ టైం అండి. ఇది లాస్ట్ టైం విజయవాడలో పెట్టారు దీన్ని, మళ్ళీ ఇప్పుడు గుంటూరులో. పిల్లలైతే బాగా ఎక్సైట్ ఫీల్ అవుతారు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు టీవీ షోస్లో వాటిలో చూస్తూ ఉంటారు మెర్మైడ్స్ అని. వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా చూసేసరికి బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదైతే లోపలికి ఎంటర్ అయిపోయామండి. లోపల అన్ని shops, toy shops, gift shops, clothes, bangles ఉన్నాయి స్టార్టింగ్ అయితే. కానీ క్లాత్స్ ఇవన్నీ ఐటమ్స్ అయితే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కొంచెం రేట్స్ ఎక్కువగానే ఉన్నాయి. కానీ క్వాలిటీ కూడా బాగుంది ఈసారి. అన్ని కంపెనీ ప్రొడక్ట్స్ పెట్టారు. క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ గ్యాప్లో అయితే మా అమ్మాయి ఒక గేమ్ ఆడింది. ఒక చాక్లెట్ ఇచ్చారు వాళ్ళు, ఫ్రీగానే ఆడిచ్చారు. క్లాత్స్ అయితే బాగున్నాయి చాలా. క్లాత్ అదంతా బాగుంది. చిన్నపిల్లలే కూడా చాలా బాగున్నాయండి. ఆ ప్యాంట్స్ అవన్నీ 350, టాప్స్ కూడా 350 ఉన్నాయి చిన్నపిల్లలవి. పెద్దవాళ్ళే 500, 600 అలా ఉన్నాయి. ఇవన్నీ rubber bands, ear rings, toys. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, లేడీస్కి hair bands, clips, ear rings అయితే చాలా కలెక్షన్ ఉందండి. ఎంతసేపు అయినా షాపింగ్ చేసుకోవచ్చు, చాలా ఉన్నాయి షాప్స్.
ఈ షాప్స్ అన్నీ తిరిగేసరికి మనకి టైర్డ్ అయిపోతాం. ఫుట్వేర్ కూడా ఉన్నాయి. రేట్ అయితే ఆ క్వాలిటీకి రీజనబులే, కానీ లాస్ట్ టైం కొంచెం తక్కువ రేట్స్ పెట్టారు. ఈ ఇయర్ కొంచెం రేట్లు ఎక్కువ పెట్టారు. నెక్లెసెస్, గ్లాస్ వేర్, జార్స్. జార్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు అవి సమ్మర్లో పికిల్స్ పెట్టుకుంటారు కదా, బాగా యూజ్ అవుతాయి. నెంబర్ ఆఫ్ షాప్స్ ఉన్నాయండి. ఇదంతా వైట్ థీమ్తో తీసుకున్నారు. వైట్ మొత్తం వైట్ డ్రెస్సెస్, వైట్లో చాలా మోడల్స్. ఆ షాప్స్కి కంటిన్యూషన్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయండి. స్టాల్స్ అయితే చాలా పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ రైడ్స్ ఉన్నాయి. బోట్ రైడ్ చిన్నపిల్లలకి. మా పాప అయితే ఎక్కేసింది. అసలు వాటర్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. బాగా ఆడుకుంది, బాగా ఎంజాయ్ చేసింది. బౌన్సీ ఎక్కుతుంది. చిన్నపిల్లలవి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. బౌన్సీ, చిన్న జైంట్ వీల్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకి చిన్న చిన్న రైడ్స్ చాలా ఉన్నాయి. పెద్దవాళ్ళకు కూడా break dance, train dragon, giant wheel, ఇంకా చాలా ఉన్నాయండి. తెలుసు కదా ఎగ్జిబిషన్లో ఏమేమి ఉంటాయో. ఈసారి మాత్రం బాగా పెట్టారండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి ఇలాంటి మంచి.